హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్‌ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి అయితే రీచ్ ఉంటుందండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి vlog అండి. నిన్ననైతే పొద్దున్నే ఇంకా చూసారు కదా, టైం అయితే 5 to 6 అలా అవుతుంది. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశానండి పనులైతే. కొంచెం ముందే లేచాను కానీ ఇంకా పనులు స్టార్ట్ చేయడానికైతే ఆ టైం పట్టింది. కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా బాబు కూడా లేస్తాడు కదా నాతో పాటే, తనను కొంచెం అలా సెట్ చేసి కూర్చోపెట్టి ఇంకా పనులు స్టార్ట్ చేస్తానండి. ఇక్కడైతే ఫస్ట్ కిచెన్‌లోకి వచ్చేసి పాలు పెడుతున్నాను. పాలు ఏంటంటే సిమ్‌లో పెడతానండి. అవి కాగడానికి టైం పడుతుంది కదా! సో అందుకనేసి ఫస్ట్ ఇంకా ఈ పనే పెట్టుకుంటాను. ఇంకా వెన్న అయితే తీసేసి స్టవ్ అయితే ఆన్ చేసేసానండి. ఇంకా నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే నైట్ డీటాక్స్ వాటర్ నానబెట్టుకుంటాను కదా, అవైతే తాగుతానండి. ఇంక ఇది మీకు రోజు చూపించాను కానీ రోజు ఇదే చేస్తాను. కాకపోతే రోజుకొకటి అయితే ఒకరోజు మెంతులు, ఒకరోజు సోంపు, ఒకరోజు ఇలా అల్లమును ఆమ్లా ఇలా వేసి నానబెట్టుకుంటానండి. ఇంకా ఆ వాటర్ అయితే గ్లాసులోకి పోసుకున్నాను. ఇంకా ఆ వాటర్ తాగుకుంటూ ఇల్లు ఊడ్చుకుంటూ అలా ఇంకేమైనా పనులు ఉంటే అయితే చూసుకుంటానండి. ఒక దాంట్లో అయితే బాదం నానబెట్టేసాను. ఇంకొక దాంట్లో డీటాక్స్ వాటర్ నేను కొన్ని తాగేసి మా హస్బెండ్ కొన్ని అయితే పక్కన పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే పాలు కూడా కాగిపోయాయి. ఇంకా వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసి నైట్ తోముకున్న బోళ్ళు ఉంటాయి కదా, ఇంకా ఆ బోళ్ళన్నీ ఇక్కడైతే సర్దుకుంటున్నానండి. ఇంకా రోజు ఒకేలా కాకుండా వీడియో ఈరోజు కొంచెం డిఫరెంట్‌గా నేను చేసే పనులు రోజు అన్నీ చూపించానండి. ఇంకా ఈరోజైతే కొన్ని కొన్ని ఇంకా నేను మీకు ఎప్పుడు చూపించనివి అయితే ఈరోజు చూపిస్తున్నాను. ఇంకా ఈ బోళ్ళన్నీ ఫస్ట్ సర్దేస్తానండి. నాకైతే పనులలో నచ్చని పనులు రెండే రెండండి. ఒకటేమో బోలు సర్దడం, ఇంకొకటేమో బట్టలు మడత పెట్టడం అండి. బట్టలు మడత పెడతాను కానీ ఇంకా మడత పెట్టాక సెల్ఫ్‌లలో సర్దాలంటే అయితే ఎక్కడ లేని బద్ధకం వస్తదండి. ఈ బోళ్ళు కూడా ఇంకా నైట్ చూసారు కదా, ఈ బోల్ అయితే నిండిపోయింది చిక్కు. ఇప్పుడైతే వేయడానికి బోల్డ్ వేయడానికి ఖాళీ లేదనేసి ఇంక ఇవి అన్నీ ఎక్కడివక్కడ సర్దుతున్నాను. కానీ నార్మల్‌గా అయితే ఇంకా ప్లేస్ ఉన్నదనుకో ఇంకా వాటిని అలానే ఉంచేస్తానండి. ఇంకా ఇక్కడైతే నైట్‌వి కొన్ని బోళ్ళున్నాయండి. సో, ఇవన్నీ తీసేసి సర్ది ఆ బోళ్ళైతే తోమేస్తానండి. పొద్దు పొద్దున్నే బయటైతే చల్లగా ఉందండి. నిన్న నైట్ వర్షం పడ్డది. సో, వాతావరణం అయితే ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థమవుతలేదండి. ఇంకెప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ కొడుతుందో అర్థం అవ్వట్లేదండి. నాకైతే ఎందుకో ఈ మధ్యలో నార్మల్‌గా బాగా ఉడకపోస్తుంది. అంటే చెమటలాగా బాడీ అంతా వీక్ అయినట్టు చెమటలాగా వస్తున్నాయండి. ఏదన్నా కొంచెం వర్క్ చేసినా గానీ ఇంకా కాళ్ళు లాగుతున్నాయి. బాడీ మొత్తం చెమటలు పట్టేస్తున్నాయండి. నాది నాకే భయమేస్తుంది అప్పుడప్పుడు ఏమవుతుందో అనేసి. ఇంకా అప్పుడైతే రెస్ట్ తీసుకుంటున్నానండి కాసేపు. వాతావరణమే అలా ఉందా? లేదంటే నాకే అలా అవుతుందో అర్థం అవ్వట్లేదు. ఇంకా మా హస్బెండ్ చెప్తే నీ బాడీలో హీట్ బాగా ఉంది. ఇంకా నాకు ఉడకపోయట్లేదు నీకే పోస్తుంది బాగా అనేసి అంటున్నారండి. ఇక్కడైతే నేను మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టిచ్చేసానండి. తర్వాత అయితే టీ పెట్టానంతే, ఇంక ఇవ్వలేదు. తర్వాతయితే ఇంకా రైస్ తీసుకొచ్చి రైస్ అయితే కడిగేస్తున్నాను. మా మమ్మీ అయితే ఇంకా హాస్పిటల్‌లోనే ఉందండి. పొద్దున్నే ఫోను చేశాను, బ్రేక్‌ఫాస్ట్ చేయడానికి అలా వస్తావా అనేసి. లేదు, నెమ్మదిగా వస్తాను స్నానం చేయడానికి అలా అనేసి అన్నదండి. ఇంకా చెప్పాను కదా నిన్ననైతే వీడియోలో మా మమ్మీ గురించయితే. ఎప్పుడు హాస్పిటల్‌లోనే ఉండడం అవుతుందండి మా మమ్మీకైతే. ఇంకా మా అమ్మమ్మని చూసుకోవడానికైతే ఇప్పుడు అంటే అందుబాటులో మా మమ్మీ ఒక్కతే ఉందండి ఖాళీగా. సో, మా మమ్మీయే చూసుకోవాల్సొస్తుంది. ఇంకా హాస్పిటల్‌లో ఉన్నన్ని రోజులైతే చూసుకుంటది. ఇక్కడైతే ఆఫ్టర్‌నూన్ టైంలో వస్తా అన్నదనేసి ఇంకా రైస్ అయితే కొంచెం ఎక్కువగానే పెడుతున్నానండి. ఇంకా నిన్నటి చలనం కూడా అలానే ఉంది. ఇంకా అది ఇది అయితే సరిపోతదండి. ఇంక ఇక్కడైతే నేను రైస్ కడిగేలోపు టీ కూడా మరిగిపోయిందండి. ఇంకా మా హస్బెండ్‌కి అయితే టీ కప్పులోకి పోసిస్తున్నాను. ఇంకా ఈరోజు బ్రేక్‌ఫాస్ట్‌లోకైతే ఇడ్లీ పిండి ఉందండి నిన్నటిదే. సో, ఇంకా అదే వేస్తాను ఇడ్లీలు. పిల్లలకి ఇడ్లీ, ఇంకా మా హస్బెండ్‌కేమో దిబ్బ రొట్టేస్తాను. కర్రీ కోసం అయితే ఇంకా మొన్న సండే రోజు మా హస్బెండ్ చిక్కుడుకాయలు తీసుకొచ్చాడండి. సో, ఇవి ఫ్రెష్‌గా కనిపించాయంట. అందుకనే తీసుకొచ్చారు. ఈరోజు మళ్ళీ చిక్కుడుకాయనే, అంటే నిన్ననేమో గోరు చిక్కుడుకాయ, ఈరోజేమో నార్మల్ చిక్కుడుకాయ అండి. ఇంకా చిక్కుడుకాయ తక్కువ క్వాంటిటీ తీసుకొచ్చారు, పావు కేజీ అలా. సో, దీంట్లో అయితే టమాటా ఏసి చేద్దాం అనుకుంటున్నాను. ఇవి కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను కానీ కొంచెమే ఉన్నాయి కదా! ఇంక పొద్దునైనా అవుతాయిలే అనేసి అయితే ఇంక పొద్దున్నే చేస్తున్నాను. మరి గోరుచిక్కుడుకాయ పట్టినంత టైం అయితే పట్టదండి. ఈ చిక్కుడుకాయ క్లీన్ చేయడానికైతే కొంచెం ఫాస్ట్‌గా అయిపోతది. చిక్కుడుకాయ కూడా నీట్‌గా ఉందండి. ఒక్క పురుగు అలా ఏం లేకుండా. నాకు ఇట్లా సన్నగా ఉంటాయి కదా చిక్కుడుకాయలు, ఈ కర్రీ అయితే ఇష్టమండి. టేస్ట్ బావుంటది ఈ కర్రీ. దీంట్లో టమాటాలు ఏసి వండుకుంటే బావుంటది. ఇంకా నార్మల్‌గా మన ఇంటి దగ్గర పండుతాయి కదా! పొట్టిగా ఉంటాయి. ఇంకా అవి లావుగా ఉంటాయి. గింజలేమో నిండుగా ఉంటాయి. అవైతే చాలామందికి నచ్చుతాయి కానీ నాకెందుకో ఇంకా అది మొత్తం గింజలు గింజలే, ఆ తొక్క అంత టేస్టీగా అనిపించదండి. ఇదేమో తొక్క తిన్నా బావుంటది టేస్ట్. ఇంకా నాకు ఇదే ఇష్టమండి. నిన్న మా మమ్మీతో చెప్తున్నాను. మా మమ్మీ ఏమో అది బావుంటది. అది చాలా మందికి నచ్చుతది. ఇది ఎక్కువ మందికి నచ్చదు. నువ్వంత డిఫరెంట్ అనేసి అంటుందండి. సో, మీకు ఏ చిక్కుడుకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా చిక్కుడుకాయ చూసారు కదా! చాలా ఫాస్ట్‌గానే క్లీన్ చేయడం అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి నిన్న మిర్చీలు చేసేటప్పుడు ఆ కొసలు కట్ చేశాను కదండీ! ఇంకా ఆ కొసలు వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇప్పుడు కర్రీలోకి అవే కట్ చేస్తున్నాను. బాగా కారంగానే ఉన్నాయండి మిర్చి అయితే. ఇంకా కొస్సలు కాబట్టి కారం తక్కువనే ఉంటాయి కావచ్చు కానీ మా నార్మల్‌గా అయితే నిన్న చెయ్యంతా మండిందండి. మొన్న చేస్తే ఇంక నిన్నటి వరకు మండింది చెయ్యయితే. ఇక్కడైతే ఆనియన్ కూడా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ గిన్నెలోనే ప్రిపేర్ చేస్తున్నానండి. సిమ్‌లో పెట్టి చేసుకోవాలి. ఈ గిన్నె ఊరికనే అడుగంటుతుందండి. సో, బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఈ గిన్నెలేసి స్టీల్ గిన్నెలు తీసుకోవాలండి. చాలామంది ఇప్పుడు అంటే అల్యూమినియం వాడట్లేదు కదా! స్టీలే మంచివంటున్నారు కదా! కాకపోతే ఇంకా ఇవి పడేయలేము. అవి కొత్తవి కొనాలంటే కొంచెం ఎక్స్‌పెన్సివ్ కదండీ. సో, ఇంక ఇవి పాడైనప్పుడు ఇవి వేసే తీసుకునేటప్పుడు మాత్రం స్టీల్‌వే తీసుకోవాలనేసి అనుకుంటున్నానండి. అప్పుడు ఏంటంటే నా మ్యారేజ్ అయినప్పుడు ఇంకా మేము రూమ్ తీసుకున్నప్పుడు తీసుకున్నవన్నీ ఏటునారంలో తీసుకున్నామండి. అవంతా కొంచెం లో క్వాలిటీ అండి గిన్నెలన్నీ. సో, అందుకనేసి తొందరగా పాడైపోతున్నాయి.
నేను ఇంకొక స్టవ్ మీదేమో మూకుడు పెట్టాను చూసారు కదా! ఇడ్లీలు అయితే ఓన్లీ ఒకటే ప్లేట్ పెడుతున్నానండి. సో, దానికోసం మళ్ళీ ఇడ్లీ పాత్ర మొత్తం పెట్టడం ఎందుకు, ఇంకా ఆ మూకుట్లోనే ఒక ప్లేట్ పెట్టి పెడదామనేసి కొన్ని వాటర్ పోసి పెట్టేసానండి. ఇంకా వాటర్ కొంచెం వేడవుతున్నాయి. ఇంక ఇక్కడైతే ఇవి ఆనియన్, పచ్చిమిర్చి ఇవి ఫ్రై అయిపోయాయి కదా అనేసి చిక్కుడుకాయలైతే దీంట్లోకి వేసుకుంటున్నానండి. ఈ చిక్కుడుకాయ కర్రీ అయితే టేస్ట్ సూపర్‌గా వచ్చిందండి. నాకైతే బా నచ్చింది కర్రీ అయితే. ఇంకా మా పాప కూడా బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొనొచ్చిందండి. ఇంకా ఆ చిక్కుడుకాయ అయితే స్టవ్ మీద అంటే మొత్తం దాంట్లో వేసేసి కలిపి సిమ్‌లో పెట్టేసానండి. ఇంకా అదే నెమ్మదిగా మగ్గుతదనేసి ఇంక ఇక్కడ ఇడ్లీలు పెట్టుకొని ఇంకా ఆ మూకుడులో అయితే పెట్టేసాను. నేనేం చేశానంటే స్టవ్ కొంచెం హై ఫ్లేమ్‌లో పెట్టేసానండి. ఇంకా దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఆ ఇడ్లీ ప్లేట్‌లోకొచ్చి 1, 2 ఇడ్లీలు ఖరాబ్ అయిపోయాయి. ఒక 2 ఇడ్లీలే మంచిగా ఉన్నాయండి. ఇంకా మా పిల్లలు ఆ 2 ఇడ్లీలు తినడానికి కష్ట కష్టంగా తినేసారండి. ఇంక కొంచెం దిబ్బ రొట్టె తినేసారు. ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయ ఒకసారి ఫ్రై అయిందనేసి అయితే కలుపుకున్నాను. ఇంకా టమాటాలు కట్ చేసుకుంటున్నానండి. ఈ సీజన్‌లో అయితే కూరగాయలు ఎవ్వైనా ఫ్రెష్‌గా చాలా బావుంటాయి కదండీ. ఇంకా టమాటాలు కూడా చూడండి ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో. ఇంకా కాస్ట్ కూడా తక్కువనే ఉంటాయి. నార్మల్‌గా అయితే మనకు వర్షాకాలంలో అలా టమాటాలు కొనుక్కున్నప్పుడు ఆ టమాటాల మీద అయితే ఫుల్‌గా మచ్చలుంటాయి. మళ్ళీ ఫుల్ కాస్ట్ ఉంటాయండి. అన్నీ పాడైపోయినయే ఉంటాయి. ఇంక ఇప్పుడైతే చాలా బాగున్నాయండి. మొన్న టమాటా రసం చేశాను కదా! ఆ రసం కూడా టేస్ట్ సూపర్‌గా ఉందండి. ఆ రోజైతే పిల్లలు కొంచెం మంచిగా తిన్నారు అన్నమైతే. మళ్ళీ ఒకరోజు ప్రిపేర్ చేయాలండి టమాటా రసం అయితే. ఇంక ఇక్కడైతే ఈ మూకుడు ఉంది కదా! నిన్న మిర్చీలు చేసింది. సో, దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం తీసి డబ్బాలోకి పోసాను. దాంట్లో కొంచెం ఆయిల్ అలా ఉంటే ఇంకా ఆ మూకుట్లోనే దిబ్బ రొట్టె అయితే వేస్తున్నానండి. ఆ పిండి ఉంది కదా! ఇడ్లీ పిండి, దాంట్లో కొంచెం సాల్ట్ ఏసాను. ఇంకా కొంచెం అంటే మరీ తక్కువ అనిపించింది సాల్ట్. సో, కొంచెం సాల్ట్ ఏసి ఇంకా దిబ్బ రొట్టేసి మూత అయితే పెట్టేసానండి. ఇలా పొద్దున్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులైతే చేసుకుంటున్నానండి. పొద్దున్న లేచిన రోజు పీస్‌ఫుల్‌గా అనిపిస్తదండి డే అయితే. పనులు కూడా మనం చేసుకుంటే అంత హడావిడిగా అనిపించదు. మంచిగా అనిపిస్తది. ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటాము. సో, టైంకి అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా మనం లేట్‌గా లేచిన పనులు తక్కువున్నా గానీ, అంత పనులు తక్కువున్నాయనుకో మనం ఏంటంటే కొంచెం లేజీగా ఉంటాము. ఇంకా లేట్‌గా లేచామనుకో ఇన్ని పనులు హడావిడిగా చేస్తుంటే ఇంకా లేటే అవుతది గానీ తొందరగా అయితే అవ్వదండి. పీస్‌ఫుల్‌గా చేసుకున్నప్పుడే చాలా ఫాస్ట్‌గా కంప్లీట్ అయిపోతాయి. ఇంక ఇక్కడైతే టమాటాలు కూడా ఉడికిపోయాయండి. ఇంట్లో వేసుకున్నాక ఇంకా మొత్తం ఉడికింది కదా అనేసి ఫైనల్‌గా అయితే కారం, ఉప్పు, ధనియాల పొడి ఏసి కలిపేసానండి. ఇంక ఇక్కడ దిబ్బ రొట్టె కూడా అయిందండి. దాన్ని దించి పక్కన పెట్టుకొని ఇంకా అదే స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేసాను. ఇంకా దిబ్బ రొట్టె చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దీన్నైతే కట్ చేసి ఇంకా మా హస్బెండ్‌కి అయితే ఇచ్చేసానండి. ఇంకా తను తినుకుంటూ పిల్లలకి కూడా ఇచ్చేస్తారు. సో, ఇంకా పిల్లలకైతే ఆల్రెడీ ఇడ్లీ పెట్టాను. ఇంకా మా పాప తినుకుంటూ మా బాబుకైతే తినిపించేస్తుందండి. ఇంకా మా పాప ఇప్పుడు ఇంత చిన్నగున్నప్పుడే నాకైతే చాలా హెల్ప్ చేస్తుందండి. ఇంకా కొంచెం పెద్దగా అయితే ఇంకా చాలా హెల్ప్ చేస్తదనుకుంటా నాకైతే. ఇంక ఇక్కడైతే నేను కర్రీలో కొత్తిమీర అయితే వేసేసి దించి పక్కన పెట్టేసి ఇంకా పాలొస్తే పాలు కూడా పెట్టానండి.
ఇంకా పెట్టేసి వెళ్ళి పిల్లలకు స్నానాలు చేయించాను. మా పాప ఏంటంటే తనకు స్నానం చేపించేటప్పుడు నాకు స్నాక్స్‌లోకి స్వీట్ కార్న్ కావాలనేసి అడిగిందండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా వచ్చి స్టవ్ మీద అయితే స్వీట్ కార్న్ పెట్టేశాను. ఇంకా స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయిందండి. ఇంకా దాన్ని ఒలుద్దామనేసి తీసుకెళ్ళి ఫ్యాన్ గాలికి పెట్టాను, చల్లారుతదని. ఇంక ఇక్కడైతే పాపకు ఇంకా అన్నం చిక్కుడుకాయ కర్రీ వేసి అయితే కలిపి బాక్స్‌లోకి అయితే పెట్టానండి. ఇంకెప్పుడు కానీ ఫస్ట్ టేస్ట్ చూస్తానండి నేనైతే. టేస్ట్ చూసి మిగతాదైతే బాక్స్ పెట్టేస్తాను. ఇంకా స్నాక్స్‌లోకి అయితే ఇవి ఉన్నాయి కదా, ఇంకా ఈ స్వీట్ కార్న్ అయితే ఒలిచి పెడుతున్నానండి. ఇంకా ఈ స్వీట్ కార్న్ ఒలుస్తుంటే అయితే చెయ్యి కాలిపోతుందండి. చూసారు కదా! దాన్నయితే అటు ఇటు మార్చుకుంటూ అయితే ఇంకా ఫస్ట్ ఇట్లా ఒక సాలొచ్చే వరకైతే ఒలుచుకున్నానండి. అలా ఒక సాలొచ్చిందనుకో ఇంకా మిగతాదన్నీ ఈజీగా ఒలుచుకోవచ్చు కదా! ఇంక మొత్తానికి అదైతే ఒకటొచ్చిందండి. ఇంకా దీన్నైతే మొత్తం ఒలిచేసి ఇంకా పాపకైతే పెట్టేసాను. ఇంకా ఆల్రెడీ ఉడికినవి ఉన్నాయి కదా! అవి కొంచెం చల్లారాలనేసి ఫ్యాన్ కింద పెట్టాను బాబుకిద్దామనేసి. ఇంకా అది కూడా మా పాప అయితే అక్కడ కూర్చొని తినేసిందండి. వాళ్ళకైతే స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టమండి పిల్లలిద్దరికీ. సో, మొన్న తీసుకొచ్చాడు మా హస్బెండ్. యాక్చువల్లీ నేను మర్చిపోయానండి. మా పాపే గుర్తు చేసి మరీ అడిగింది. సో, ఇలా బాక్స్ అయితే పెట్టేసి ఇంకా పాపని స్కూల్‌కి పంపించేసానండి. ఇంకా మా పాప స్కూల్‌కెళ్ళాక ఇంకా నాకు కొన్ని కొన్ని పనులన్నీ అలానే పెండింగ్‌లో ఉన్నాయండి. అవన్నీ ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా పపాయ ఉందండి. ఇదైతే పండింది. పూర్తిగా పండలేదండి. ఇంక ఇది పండేటట్టు కూడా అనిపించట్లేదు. ఖరాబ్ అయితుంది కావచ్చు అనేసి ఇంకా కట్ చేస్తున్నానండి. కొంచెం గట్టిగా ఉంది. కొంచెం మెత్తగా ఉంది. టేస్ట్ అయితే బాగుందండి. మా బాబుకైతే ఇంకా ఈ మధ్యలో ఈ పపాయ బాగా నచ్చుతుందండి. మొన్నటి వరకైతే అస్సలు తినలేదు. అంతకుముందేమో మా పాప ఇష్టంగా తినేది. మా బాబుకు నచ్చకపోతుండే. ఇప్పుడేమో మా బాబుకు నచ్చింది. మా పాపకు నచ్చట్లేదండి. పిల్లలకైతే ఏదైనా నచ్చింది కదా అని ఎక్కువ పెట్టామనుకో దాని మీద విరక్తి పుడుతుంది. ఇంకా నచ్చలేదు కదా అని అలానే వదిలేసామనుకో ఇంకా అది కూడా అలవాటు కాదు. నేను చేసింది అదే అండి. ఇంకా మా పాప తింటుంది కదా మంచిగా అనేసి ఎక్కువ పెట్టేశాను. ఇంకా తనకేమో విరక్తి పుట్టిందండి. మా బాబు తినట్లేదు కదా అనేసి ఇంక అప్పుడప్పుడు పెడుతూ ఉన్నాను. తనకైతే అలవాటయిపోయిందండి. సో, ఇంకా అలా అయిపోయింది. ఇదైతే కట్ చేసి పెడుతున్నాను. బాబు లేచాక బాబుకి తినిపిద్దామనేసి. ఇంక నేను కూడా కొంచెం తిన్నానండి. టేస్ట్ అయితే బానే ఉంది. కాకపోతే కొంచెం గట్టిగా, కొంచెం మెత్తగా ఉందని ఇందాక చెప్పాను కదా! ఇంకా అలా అయితే ఉందండి. ఇది మొత్తం కట్ చేయడానికే చాలా టైం పట్టిందండి. ఈ పైన వైట్‌ది ఉంది కదా! అది మొత్తం తీసేయాలండి. అది తినకూడదు. సో, ఇంకా అదంతా నీట్‌గా అయితే తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దాని గిన్నెలోకైతే వేసేసాను. ఫ్రిడ్జ్‌లో అలా ఏం పెట్టలేదు. బయటనే ఊరికనే పెట్టేసాను. ఇంక ఈరోజు ఫినిష్ చేస్తాం కదా అనేసి. ఇంకా పపాయ అయితే చాలా మంచిది హెల్త్‌కైతే. ఇంకా నేను చిన్నప్పుడైతే ఫుల్‌గా తినేదండి పపాయలైతే. ఇంకా మధ్యలో ఆఫ్ చేసేసాను. అంటే దొరకలేదు సరిగా. ఇంక ఇప్పుడు మళ్ళీ కొనుక్కొని తినాల్సొస్తుంది. చిన్నప్పుడేమో ఇంక ఇంటి ముందు, ఇంటి వెనక చెట్లకైతే ఫుల్‌గా ఉండేవండి. స్కూల్ నుంచి రాగానే ఇంకా అవి తినుకుంటూనే ఉండేదాన్ని. ఇంకా పపాయ కట్ చేసి పక్కన పెట్టేసానండి. తర్వాత అయితే రేపటి బ్రేక్‌ఫాస్ట్ కోసం ఇక్కడ దోస చేద్దామనేసి బియ్యమును ఇంకా మినపప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. బియ్యం అయితే ఒక 6 గ్లాసెస్ వేసుకున్నాను. ఇంకా మినపప్పు 2 గ్లాసెస్, లైట్‌గా శనగపప్పు, ఇంకా కొన్ని మెంతులు అయితే వేసుకొని ఇంకా వీటినైతే 1, 2 సార్లు మంచిగా నీట్‌గా కడుక్కొని ఇంకా తర్వాత అయితే కొంచెం మంచి వాటర్ పోసి పక్కన పెట్టేసాను మూత పెట్టి అయితే. ఇంక ఇక్కడ బోళ్ళు చూసారు కదా!
ఫుల్‌గా అయిపోయాయండి. ఇంక ఇది ఈవినింగ్ అండి. 3:30 అలా అవుతుంది. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఇంకా మా మమ్మీ వచ్చిందండి. సో, మా మమ్మీతోనే టైం అంతా గడిచిపోయింది. వీడియోస్ ఎడిటింగ్ ఉంటే అది చేసుకున్నాను బాబుని పడుకోబెట్టి. ఇంకా మా మమ్మీ వచ్చినప్పటి నుండి ఇంకా మా మమ్మీతో మాట్లాడుకుంటూ ఉన్నాను. మమ్మీ వచ్చింది, లంచ్ చేసింది, స్నానం చేసి లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకుందండి. ఇంకా మా మమ్మీ అయితే యూట్యూబ్ గురించే మాట్లాడుతూ ఉంది. ఇంటికెళ్ళి మనం మంచిగా మన పొలంలో వంట చేసుకుంటూ అలా వీడియోస్ పెడదాం అది ఇది అనేసి అంటుంది. ఇంకా అలాంటి వర్కౌట్ కాని ముచ్చట్ల గురించి ఎందుకు మమ్మీ మాట్లాడుతావు? నేను పిల్లల్ని తీసుకొని ఇంకా ఊరికొచ్చి ఇవన్నీ సామాన్లు కొనుక్కొనొచ్చి ఇంకా అక్కడ వంట మనం చేసినట్టే ఉందిలే అనేసి ఇంకా నేనైతే చెప్తూ ఉన్నానండి. ఇంకా మా మమ్మీకేమో అలాంటివి చేయాలి, యూట్యూబ్‌లో సక్సెస్ అవ్వాలి నేను అనేసి బాగా ఉందండి. ఇంకా నాకేమో అవన్నీ కుదరవు కదండీ పిల్లలతో అయితే. సో, నేనేమో ఇంకా ప్రాక్టికల్‌గా థింక్ చేస్తున్నాను. మా మమ్మీ ఏమో చేయాలి ఏదో ఒకటి అనేసి. ఇంకా మా మమ్మీకైతే బాగా ఎక్సైట్‌మెంట్ అండి. నా యూట్యూబ్ విషయంలో నాకంటే ఎక్కువ మా మమ్మీకే. ఇంకా చాలామంది చూడట్లేదేంటి, ఇంకా అంటే వ్యూస్ రావట్లేదేంటి అనేసి ఇంకా మా మమ్మీ పదే పదే అడుగుతూ ఉంటదండి. ఇంకా వచ్చే టైంలో వస్తారు మమ్మీ, ఊరికనే మనం దాని గురించి ఆలోచించకూడదు. మనం చేసేది మనం చేసుకుంటూ పోవాలి. ఇంకా అవి వచ్చేటివి వస్తూనే ఉంటాయనేసి ఇంకా నేను చెప్తూ ఉన్నానండి. ఇంకా మా మమ్మీ ఏంటంటే అన్ని యూట్యూబ్ ఛానెల్ చూస్తదండి. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఫోన్‌లో చూస్తూ ఉంటది. ఇంకా వాళ్ళకి అన్ని వ్యూస్ ఉన్నాయి, ఇంకా వీళ్ళకి ఇలా ఉన్నాయి, వీళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు అలా చేస్తున్నారు. ఇంకా వ్యవసాయం వీడియోస్ ఉంటాయి కదండీ! చాలామంది పెడతారు. సో, ఇంకా మా అక్కని తిడుతూ ఉంది. అంటే వీడియోస్ పెట్టమంటే పెట్టదు. మా అక్క కూడా ఇంకా అగ్రికల్చరే చేస్తదండి. ఇంకా వాళ్ళకు ఫామ్ ఆయిల్ చెట్లు ఇంకా అలా ఉన్నాయన్నట్టు. ఇంకా అవన్నీ చూపిస్తే కూడా బావుంటది కదా! ఇంకా వాళ్ళకేమో నేను ఎన్ని సార్లు చెప్పినా నా మాట వినరు అనేసి ఇంకా చెప్తూ ఉంది. దాని గురించే మాట్లాడుకుంటున్నామండి. ఇంక ఇక్కడ బోళ్ళు కూడా మా మమ్మీ తోముతా అనేసి అన్నదండి. చాలా ఉన్నాయి కదా! నేను తోముతాలే అంటే, వద్దులే మమ్మీ ఇంకా నువ్వే హాస్పిటల్ ఉండి ఉండి వచ్చావు రెస్ట్ తీసుకొని నేను తోముకుంటా అనేసి మా మమ్మీతో మాట్లాడుకుంటూ ఈ బోళ్ళన్నీ తోమేస్తున్నానండి. ఇంకా మా మమ్మీ వెళ్తా అనేసి అన్నది. ఇంక నేనే కొద్దిసేపు ఉండు మళ్ళీ కన్నయ్య ఏడుస్తాడు ఈ బోళ్ళన్నీ తోమే వరకు. ఇంకా నువ్వు కన్నయ్యని చూసుకొని నేను ఈ బోళ్ళు తోముకుంటాను అనేసి చెప్పానండి. ఇంకా మా మామయ్య కూడా మా మమ్మీని తీసుకెళ్ళడానికైతే వస్తా అనేసి అన్నారు. ఇంకా ఈరోజు వీడియోలో అయితే కొంచెం మా బాబు డిస్టర్బెన్స్ ఉంటదండి. అర్థం చేసుకోండి. ఇంకా ఈరోజు పనంతా కంప్లీట్ అయ్యి వీడియో ఎడిటింగ్‌కి కూర్చున్నానో లేదో మా బాబు అయితే లేచాడండి. సో, అందుకనేసి ఇంకా తనని పక్కన పెట్టుకొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా పక్కనైతే తన మాటలు, అల్లరి అయితే మీకు వినిపిస్తూ ఉంటది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళు తోమడం మొత్తానికి కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే కడిగేస్తున్నాను బోళ్ళైతే. చూసారు కదా! అంటే నేను పొద్దున్నుండి తోమలేదండి బోళ్ళైతే. సో, అందుకనేసి ఫుల్‌గా అయిపోయాయి ఇవైతే. ఇంక ఇప్పుడు మా మమ్మీ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసుకుంటున్నానండి. ఇంకా మా మమ్మీ వాళ్ళకైతే టీ కూడా పెట్టాలి. సో, టీ తాగి వెళ్తే ఒక పని అయిపోతదండి. ఇంకా మళ్ళీ అక్కడికెళ్ళాక మళ్ళీ బయటికెళ్ళి టీ తాగడం అంటే కొంచెం మా అమ్మమ్మని వదిలిపెట్టి వెళ్ళాలి మళ్ళీ. సో, బయట టీ కూడా అంత బాగుండదు కదా! ఇంక ఇంటి దగ్గర ఉన్నప్పుడు బయట తాగడం ఎందుకనేసి ఇంక నేను టీ పెడతా, టీ తాగాక వెళ్దువులే అనేసి అన్నానండి.
ఇంకా మా మమ్మీకైతే ఇది ఇంకా దినచర్యలాగా అయిపోయిందండి. టైంకు రావడం, అలా ఫ్రెష్ అయిపోవడం, ఇంకేమైనా ఉంటే తినడం, లేదంటే ఇంకా వెళ్ళిపోవడం అండి హాస్పిటల్‌లో. మొత్తం ఇంకా 4, 5 డేస్ ఉండాల్సొస్తది కావచ్చండి హాస్పిటల్‌లోనే. ఇంకా తర్వాత మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ఒక 5 డేస్ కల్లా కుట్లు ఇప్పుతారటండి. ఇంకా అప్పటి వరకైతే మా మమ్మీ ఉంటా అనేసి అంటుందండి మా అమ్మమ్మతోటైతే. ఇంకా తర్వాత మా మామయ్య అయితే ఒక పని మనిషిని అలా పెడతా అనేసి అంటున్నారు. చూడాలండి ఇంకా ఎలా ఉంటదో. అదైతే ఇంకా 1 మంత్ బెడ్ రెస్ట్ తీసుకోవాలటండి. ఇంకా దానికి సర్జరీ అయింది కదా! ఒక 1 మంత్ అలా బెడ్ రెస్ట్ తీసుకున్నాక ఇంకా తర్వాత అప్పటినుంచి అయితే నెమ్మది నెమ్మదిగా నడవచ్చంట. సో, అప్పటి వరకైతే నడవడం అలా ఏం లేదండి. ఇంక ఇక్కడైతే బోళ్ళు తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. కడిగేసాను కూడా. ఇంకా కడిగిన వెంటనే బోళ్ళన్నీ బోళ్ళ చిక్కులోకైతే వేసేస్తున్నాను. చిక్కయితే ఖాళీగా ఉంది కదండీ! సో, దాంట్లో వేసి పెడితే ఇంకా ఎక్సెస్ వాటర్ అన్నీ పోతాయి కదా అనేసి దాంట్లోకైతే మొత్తం వేసి పెట్టేశానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో మా పాపను తీసుకురావడానికి వెళ్ళాడండి స్కూల్ నుంచి అయితే. టైం 4:00 అలా అవుతుంది. ఇంకా వాళ్ళు రాగానే, మా హస్బెండ్ రాగానే ఇంక ఇక్కడైతే టీ పెడుతున్నానండి. నిన్నటి పాలే ఉండే, ఇంకా అవైతే టీ పెట్టించాను. ఇంకా మా మామయ్య కూడా వచ్చాడండి టైంకే మా మమ్మీని తీసుకెళ్ళడానికి. ఇంకా ముగ్గురికి అయితే టీ పెట్టించాను. ఇంకా ఈ టీ పెట్టుకుంటూ ఇల్లు ఊడుస్తుంటే మా మమ్మీ ఏమో నేను ఊడుస్తానులే అనేసి ఇంకా ఇల్లు ఊడ్చిందండి. ఇంకా మా పాపకైతే స్కూల్ నుంచి రాగానే మార్నింగ్ ఉడకబెట్టిన స్వీట్ కార్న్ ఉంటే ఇంకా అదైతే ఇచ్చేసానండి. ఇంకా మా మమ్మీ వాళ్ళైతే వెళ్ళిపోయారండి. ఇంకా వెళ్ళాకైతే నేను పిల్లలిద్దరికీ స్నానాలు చేపిచ్చేసాను. ఇంకా తర్వాత అయితే కిచెన్‌లోకి వచ్చేసానండి. పొద్దున నానబెట్టాను కదా దోస కోసమని ఇవైతే. ఇంకా వీటినైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే కరెంట్ ఎప్పుడు పోతుందో అర్థం అవ్వట్లేదండి. ఊరికూరికనే పోతుంది. సో, కరెంట్ ఉన్నప్పుడే ఇంక ఇది గ్రైండ్ చేసుకుంటే ఒక పని అయిపోతది కదా అనేసి అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఫాస్ట్‌గా అయిపోయిందండి. ఈ గ్రైండర్‌లో ఏంటంటే చాలా తక్కువ వేసామనుకో అది అటు ఇటు చిల్లుతుంది. ఇంకా సరిగా అవ్వట్లేదండి. టైం పడుతుంది. ఇంకా ఎక్కువ వేస్తేనే మంచిగా అవుతుంది. సో, అందుకనేసి కొంచెం ఎక్కువనే నానబెడుతున్నానండి. ఇంక ఇదైతే ఒక 15, 20 మినిట్స్ అయితే పట్టింది మొత్తం గ్రైండ్ అవ్వడానికైతే. ఇంకా దీన్నైతే మధ్య మధ్యలో అటు ఇటు చేయితో కలుపుతూ ఉన్నానండి. ఇంకా ఈరోజైతే అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా! ఈరోజైతే పొద్దున భూకంపం వచ్చిందండి. మీ దగ్గర వచ్చిందా అసలు? నాకైతే సడెన్‌గా తెలియలేదండి. అంటే నేను కిచెన్‌లో నిలబడి వంట చేస్తున్నాను. వంట చేస్తుంటే సడెన్‌గా మొత్తం అదిరినట్టు అయిందండి నా కింద. సో, నేనేంటంటే ఇంకా మాది వాటర్ ప్యూరిఫైయర్ ఉంటది. అదైతే మనము వాటర్ అయిపోగానే సడెన్‌గా దానికదే ఇట్లా ఆటోమేటిక్‌గా ఆన్ అవుతూ ఉంటది కదా! అది ఆన్ అయ్యేటప్పుడు గుడగుడ అని ఇట్లా సౌండ్ వచ్చేస్తదండి. సో, అదే సౌండ్ కావచ్చు అనేసి అనుకున్నాను. పైనేమో సీలింగ్‌లో కూడా సౌండ్ వచ్చింది. ఇంకా ఆ సీలింగ్‌లో అయితే ఎప్పటికి బల్లులు అటు ఇటు పోతూ ఉంటాయి కదా! అదేమో అనేసి అనుకున్నానండి. కాకపోతే మా హస్బెండ్‌కి కూడా అలానే అయిందట. ఇంక నేను మా హస్బెండ్‌కి చెప్దాం అనుకున్నాను గానీ, తను ఏం సౌండ్ లేదులే అనేసి అంటారేమో అనేసి నేను సైలెంట్‌గా ఊరుకున్నానండి. మా హస్బెండ్ నాకు చెప్దాం అనుకున్నారట గానీ, ఇంకా తను కూడా ఏ దీనిదేముందిలే అనేసి అనుకున్నారట. కాకపోతే ఇంకా ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి వాట్సాప్‌లో ఇంకెక్కడ చూసినా అదే అండి, భూకంపం, భూకంపం అనేసి. అదైతే ఇంకా మనకు ఇంకొంచెం తక్కువ దాంట్లో వచ్చిందండి రేంజ్‌లో. ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంటే అయితే ప్రాబ్లమ్ అయ్యేది. నాకైతే అసలు ఎప్పుడు ఇలాంటిదైతే అంటే ఎక్స్‌పీరియన్స్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైమ్ అండి. సో, మీ దగ్గర కూడా వచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే దోస పిండి మొత్తం గ్రైండ్ చేశాక దాన్ని గిన్నెలోకి వేసుకున్నానండి. సో, ఇంకా దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసి ఆ గ్రైండరు అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా డిన్నర్‌లోకైతే ఈరోజు గుంట పొంగనాలు చేద్దామనేసి అయితే ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నానండి. కొంచెం దోస పిండి ఉండే మొన్నటిదైతే జొన్న దోసది. సో, ఇంకా అది అలానే ఫ్రిడ్జ్‌లో ఉండిపోయింది. ఇంక ఇప్పుడు చేద్దామనేసి అయితే ఇంక దాన్నే చేసేస్తున్నాను. దోసలేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ దోసలు రేపు పొద్దున కూడా దోసలే కదండీ! ఇంకా బోరొచ్చేస్తదేమో అనేసి ఇప్పుడు గుంట పొంగనాలైతే వేస్తున్నాను. మా మమ్మీతో చెప్పాను ఈవినింగ్ టైంలో ఇంకా నైట్ డిన్నర్‌లోకి గుంట పొంగనాలు వేసుకోవాలంటే అవేంటి ఎట్లుంటాయి నేనెప్పుడు తినలేదు అనేసి అంటూ ఉందండి. సో, ఇంకా మా మమ్మీ ఉన్నప్పుడైతే చేయలేదు నేను. రేపు రా రేపు చేసి పెడతాననేసి చెప్పానండి. ఇంక ఇప్పుడు ఎట్లాగో దోస పిండి పట్టి పెట్టాను కదా! సో, అందుకనేసి ఇంకా రేపు అయితే ఒకవేళ వస్తే మా మమ్మీకి అయితే చేసి పెడతానండి. ఇంక ఇక్కడైతే ఇంకా ఈ గుంట పొంగనాలు చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మా బాబు, పాప తింటారో తినరో అనేసి అనుకున్నాను గానీ తిన్నారండి. ఇంక ఇక్కడ గుంట పొంగనాలలో అయితే ఆయిల్ వేసుకున్నాను. గుంటలలో అయితే కొంచెం కొంచెం వేసుకొని ఇంకా ఈ పొంగనాలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే చుట్టూ వేసుకోవాలి. ఇంకా నేను చాలాసార్లు చెప్పాను. లాస్ట్‌లో అయితే మిడిల్‌లో వేసుకోవాలండి. మిడిల్‌ది ఆల్రెడీ ఫుల్ హీట్ అయిపోయి ఉంటుంది కదా! మనం ఫస్టే వేసేసుకున్నాం అనుకో ఇంకా మిగతా అన్నీ అయ్యేసరికి అది మాడిపోయినట్టు అవుతుందండి. సో, అందుకనేసి ఇంక ఇక్కడ చూడండి గుంట పొంగనాలు అయితే ఇవి భలే పొంగుతాయండి. మంచిగా అనిపిస్తాయి. సో, ఇంకొక సైడ్ అయితే మొత్తం టర్న్ చేసుకుంటున్నానండి. ఇంకొక సైడ్ తిప్పుకొని కూడా అలా 1-2 మినిట్స్ అయితే మళ్ళీ వాటిని అయితే ఉడికించుకోవాలి. అవి బాగానే లోపల వరకు అయితే కుక్ అయిపోతాయండి. కొంచెం టైం పడుతుంది. సిమ్‌లో పెట్టుకొని చేసుకోవాలి. ఇంకా హై ఫ్లేమ్‌లో పెడితే పైనంతా మాడినట్టు అవుతుంది. లోపలేమో పిండి పిండిలాగా ఉంటుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా! ఇంకొక సైడ్ కూడా ఫ్రై అయిపోయాయండి. మనకి ఇట్లా కలర్ చేంజ్ అయిపోతుంది, తెలిసిపోతుంది. అవి అయినట్టయితే ఇంకా తీసి ప్లేట్లలోకి వేసుకుంటున్నానండి. కాకపోతే వీటితో వచ్చింది ఏంటంటే వెంట వెంటనే తినలేమండి. లోపలైతే సుర్రుమని కాలుతుందండి. కొంచెం జాగ్రత్తగా తినాలి. ఇంకా నేను ఇవి చేస్తుంటేనే కరెంట్ అయితే పోయిందండి. చెప్పాను కదా! ఈ మధ్యలో అయితే పవర్ కట్ మామూలుగా ఉండట్లేదండి. ఇంకా ఈరోజు కూడా పొద్దునైతే ఊరికనే కరెంట్ పోయిందండి. అందుకే ఈరోజు వీడియో కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి లేట్ అయిపోయింది. ఈ కరెంట్ పోవడం వల్ల కూడా మా బాబు సరిగ్గా పడుకోవట్లేదండి. ఇంకా ఫ్యాన్ ఊరికనే ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది కదా! ఇంకా సౌండ్ కూడా లేస్తున్నాడు. ఇంక ఇలా గుంట పొంగనాలు అయితే 3-4 టైమ్స్ అలా చేస్తానండి. మాకు సరిపోయాన్ని అయితే. ఇంకా చేసుకొని డిన్నర్ అయితే ఇంక ఇదే కానిచ్చేసాము. ఇంకా తర్వాత అయితే పిల్లలు పడుకున్నారండి. ఇంకా నేను కొన్ని పనులుంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నేను కూడా వెళ్ళి పడుకున్నాను. సో, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. దాని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. Bye friends.